WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి రేపు ఆదివారం రాబోతుంది. ఆ రోజు ఎలా వినియోగించుకోవాలి, ఏం చేస్తే మంచిది ముఖ్యంగా?
మార్గశిర మాసంలో పౌర్ణమి ఈ సంవత్సరానికి ఆఖరి పౌర్ణమి, అంటే ఆంగ్ల సంవత్సరానికి ఆఖరి పౌర్ణమి. అయితే కొత్త సంవత్సరంలోకి మనం అందరం ఎంటర్ అవబోతున్నాం. మార్గశిర మాసంలో కార్తీక మాసం అయిన తర్వాత మార్గశిర మాసం వచ్చే పౌర్ణమిలో ఈ చాలామంది లక్ష్మీ పూజలు, ఈశ్వర ఆరాధన, చాలా చక్కగా విష్ణుమూర్తి ఆరాధన, ఇంకా ధనుర్మాసం కూడా మనకి డిసెంబర్ పదహారు నుంచి వచ్చేస్తుంది కాబట్టి చాలా చక్కగా మనందరం కూడా బాగా చేసుకుంటాం. అయితే ఈ మార్గశిర పౌర్ణమికి రాబోయే సంవత్సరాన్ని ఉద్దేశించి మనందరం కూడా చాలా చక్కగా మనకి ప్రాస్పెరిటీ రావాలని, మనకి ఆయురారోగ్యాలు ఉండాలని, మనకి మనశ్శాంతి ఉండాలని, మనకి సంతోషం ఉండాలని ఒక రెమెడీ చెప్తాను, అది చేసుకోండి. ఇది అన్ని ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా సరిపడుతుందండి. మేం చెప్పే రెమెడీస్ కానీ మీరు మాకు తీసుకున్న అంటే మీ మీ హోరోస్కోప్స్ చూపించి చేసుకున్నట్లయితే దీనికి ఇంకా యాడ్ అవుతాయి. ఎందుకు మీకు ఇప్పుడు జరిగే దశలు ఏంటి, ఆ జరిగే దశల్లో మీకు మీరు చేసుకోవాల్సిన రెమెడీ ఏంటి, ఇది ఒకటే సరిపోతుందా, దీంతో పాటు ఇంకేమైనా మనం చేసుకోవచ్చా అనేది కూడా దోహదపడతాయి. రైట్. మార్గశిర మాసంలో పౌర్ణమి డిసెంబర్ పద్నాలుగు సాయంకాలం నాలుగు యాభై మూడు నిమిషాలకు వస్తుంది. డిసెంబర్ పదిహేనో తారీఖు మధ్యాహ్నం రెండున్నర గంటలకి వెళ్తుంది. ఈరోజు శని ఆదివారాలు వచ్చే ఈ పౌర్ణమి, పౌర్ణమి ఎప్పుడు కూడా రాత్రి పూజ. చంద్రుడి ఉపవాసాలు చేసి చాంద్రాయణ వ్రతం చేసుకునే వాళ్ళందరికీ కూడా, చంద్రుడిని అనుసరించి చేసుకునే వ్రతాలందరికీ కూడా పద్నాలుగు చేసుకుంటారు. సత్యనారాయణ స్వామివారి వ్రతాలు, త్రినాథ వ్రతాలు, దత్తాత్రేయ వ్రతాలు ఇవన్నీ చేసుకునే వాళ్ళందరూ కూడా పదిహేను చేసుకుంటారు. dattatreya jayanti కూడా డిసెంబర్ పదిహేనో తారీఖు. అయితే ఆత్రేయ అనసూయలకి పుట్టిన దత్తమూర్తి అంటే గురు భగవానుడి యొక్క స్వరూపము మనం ఎంతో ప్రీతికరంగా చక్కగా పూజించుకుంటూ ఉంటాం. జనరల్గా ఏమంటారంటే పెద్దవాళ్ళు, అంటే నాకు నేను కథనాల్లో చదివింది, ఎన్నో దత్త పుస్తకాల్లో చదివింది, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో ఏ ఆ త్రిమూర్తుల్లో ఏ ఒక్కరికి మన వీర భక్తులమైనా కూడా గురుభక్తి లేకపోతే, గురు ఆజ్ఞ లేకపోతే ఈ ముగ్గురులో ఆ ఒక్కళ్ళు మనం పూజించే ఆ ఒక్క స్వామివారు కూడా మన కోరికల్ని తీర్చరు అని అంటారు.
ఓకే.
ఎందుకంటే ట్రినిటీ, మూడు లోకాలు, మనం మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ట్రినిటీ ట్రినిటీ అంతే కదా.
మహేశ్వరి.
ఈ త్రీ నంబర్కే మనం గురు స్వరూపంగా మనం భావించుకుంటాం. సో ఆ రకంగా దత్తాత్రేయాన్ని పూజించుకునే వాళ్ళు ఎవరైనా సరే డిసెంబర్ పదిహేనో తారీఖు మీరు ఆయన వ్రతాలు, పూజలు, మీరు అనాదిగా మీ ఇంట్లో వస్తున్న ఆచారాలన్నింటినీ కూడా మీరు పాటిస్తారు కాబట్టి అవి చేసేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఈ పౌర్ణమి రోజు రాబోయే సంవత్సరాన్ని చాలా చక్కగా ఉత్తేజంగా మనం చేసుకోవడానికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కనుక మనం గమనించినట్లయితే రమ, రెండు రెండు ఐదు మూడు అంకెలు, వాస్తవానికి రెండే అంకెలు, రెండు ఐదు. Influence of moon and influence of Mercury, చంద్ర భగవానుడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ రెండు రెండు ఐదు, చంద్ర భగవానుడి యొక్క ప్రభావము, గురు బుధ భగవానుడి యొక్క ప్రభావము ఇక్కడ ఈ రెండు కూడా ఈక్వల్గా ఉంటాయి. టూ అండ్ టూ నాలుగు, four, four and five, difference is only one. Okay, so చంద్రుడు మెర్క్యూరీ ఇద్దరు కూడా చాలా ఈక్వల్ కాంట్రిబ్యూషన్తో చేసే సంవత్సరం అండి ఇది. సో ఈ సంవత్సరంలో మనకేమవుతుంది అని అంటే, చంద్రుడు దేనికి ప్రతీక అని చెప్పుకున్నాం ఇదివరకు మనం అందరము? ధనానికి, తనకి, మన మనానికి, అంటే మనస్సుకి, తనువుకి, ధనానికి ప్రతీక. బుధ భగవానుడు బుద్ధికి ప్రతీక, ఆలోచనకి ప్రతీక, సమయస్ఫూర్తికి ప్రతీక, ఇంటలెక్ట్కి ప్రతీక. ఎవరైతే చాలా ఇంటలెక్చువల్గా మాట్లాడతారో వాళ్ళ బుధుడు ఖచ్చితంగా లగ్నంలో ఉంటారు. లగ్నంలో ఉండి మంచి లగ్నంలో ఉంటారు. లేదా వాళ్ళు బుధుడి యొక్క you know బుధుడి యొక్క నక్షత్రాలు, లేకపోతే బుధుడి యొక్క దాని ఏమంటారు బ్లెస్సింగ్స్తో చాలా చక్కగా వాళ్ళ జన్మ కుండలి ఉంటుందన్నమాట. సో మనం ఏం చేద్దాము అని అంటే పద్నాలుగో తారీఖు ఆంజనేయ స్వామి గుడికి వెళ్దాం మనం అందరం. ఏ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మనకి తోచిన దీపం నూనెతో అయినా నెయ్యితో అయినా ఏదైనా సరే ఆంజనేయ స్వామి గుడిలో చక్కగా పెట్టుకుందాం. ఎందుకు ఈ సంవత్సరం రెండు రెండు ఐదు కనుక మనం యాడ్ చేస్తే, టోటల్ చేస్తే వచ్చేది నైన్, తొమ్మిది, కుజ భగవానుడి యొక్క నంబర్. అది ఏమవుతుంది, కుజుడి యొక్క నంబర్ అయినప్పుడు అగ్రెషన్ ఎక్కువ అవుతుంది, స్పీడ్ ఎక్కువ అవుతుంది, ఉత్తేజం ఎక్కువ అవుతుంది, దూకుడు ఎక్కువ అవుతుంది, కోపం ఎక్కువ అవుతుంది. ఇవన్నీ కంట్రోల్ చేయమని స్వామివారిని శనివారం రోజు కోరుకుందాం. ఆయనకి దీపం పెట్టి చక్కగా మీరు తోచిన పళ్ళు ఏవైనా నివేదన ఇవ్వండి. శాంతంగా ఉండడానికి అరటి పళ్ళు ఇవ్వండి, ఇంకా మంచిది. ఆదివారం రోజు ఏం చేద్దాం మనమంతా? శివాలయానికి వెళ్దాం. శివాలయానికి వెళ్ళి ఆవు పాలలో, గోవు పాలల్లో కొంచెం తెల్లటి ధాన్యం అక్షతలు వేసేసి అప్ప దాంతో పాటుగా తేనె కానివ్వండి, కుంకుమ పువ్వు కానివ్వండి వేసి శివుడికి అభిషేకం చేసుకోండి. లేదా అభిషేకం చేయించడానికి అయ్యవార్లకు ఇవ్వండి. అప్పుడేమవుతుంది, చంద్రుడు కంట్రోల్ అవుతారు. చంద్రుడి యొక్క బ్లెస్సింగ్స్ మనకి అందుతాయి. పాలు, అక్షతలు, చంద్రుడు, తేనె, కుంకుమ పువ్వు, శుక్రకుజులు, గురువు కూడా ఒక రకంగా. అప్పుడేమవుతుంది మనకి పీస్, ప్రాస్పెరిటీ, డబ్బు ఇవన్నీ కూడా వస్తాయి. ఎటువంటి ఇమోషనల్ బాధలు ఇవి లేకుండా చాలా చక్కగా కొత్త సంవత్సరాన్ని ఆ పౌర్ణమి రోజే, ఆ చంద్రుడు మహా ఉత్తేజంగా ఉన్న రోజే, ఆ చంద్ర భగవానుడి యొక్క ప్రభావం ఎంతో రెట్లు ఎక్కువగా ఉంటున్న ఈ రాబోయే సంవత్సరంలోనే మనం చక్కగా చేసుకుంటాం అన్నమాట.
సూపర్.
దీంతో పాటు వేస్తే వీలుంటే ఒక యాలుకాయ కూడా వేయండి, బుధ భగవానుడికి కూడా ప్రతీక అవుతుంది అది. యాలుకాయ దంచైనా వేసేసేయచ్చు, కానీ తోలు తీసేసేయండి, శివుడు మీదకి యాలుకాయ వెళ్తుంది లేకపోతే.
ఓకే.
అట్లా వేసేసి దంచేసేసి చక్క పొడిగా చేసేసి వెళ్ళండి, చాలా శుభంగా ఉంటుంది సంవత్సరం.
చాలా బాగుంది. నెక్స్ట్ ఇయర్ కూడా ముందుగానే ప్లానింగ్. చాలా బాగుంది మ్యామ్. నమస్తే.